ఇప్పుడు అత్త మీ ఇద్దరే ఉంటున్నారా ఇంట్లో?
హ్మ్.
ఇంట్లో ఇద్దరే ఉంటారు.
హ్మ్.
మా బావమరిది ఉంటున్నాడు.
ఇప్పుడు రీసెంట్‌గా మా తమ్ముడొచ్చిండు.
ఆ!
బట్
తమ్ముడొచ్చారు. మరి అత్తగారు ఆడపడుచు గురించి ఏమైనా చెప్పగలవా? మీ అత్తగారి గురించి, మీ ఆడపడుచు గురించి.
ఆ!
ఎక్కువగా అన్ని సంసారాల్లో గొడవలు ఎక్కడి నుంచి వస్తున్నాయంటే ఆ ఆ అత్తగారు, ఆ ఆడపడుచు.
హ్మ్. హ్మ్. ఆడపడుచు.
<laughs>
అక్కడ ఎందుకు ఉండట్లేదు ఏమో కలిసి అంటే, మా ఆడపడుచే అని మొదలెడతారండి.
హ్మ్.
మా అత్తగారే ఆళ్ళ అమ్మాయిని ఒకలాగా చేస్తుంది.
హ్మ్. హ్మ్.
నన్ను ఒకలాగా చూస్తుంది. నాకిష్టం ఉండట్లేదు. నాకు గెంజైనా బెంజ్ కారైనా వద్దని వదులుకుంటా కానీ గెంజైనా తాగుతాను కానీ మా అత్త దగ్గర ఉండను. బెంజ్ అక్కర్లేదు. మీ అత్తగారి దగ్గర ఉంటే బెంజ్ వస్తది.
హ్మ్.
గెంజైనా తాగుతుందంట. బయట ఉంటుందంట.
హ్మ్.
హ్మ్.
ఏంటని అడిగాను. అడిగితే వాళ్ళ అమ్మాయిని ఒకలాగా, తనను ఒకలాగా చూస్తుంది అంటది ఆ పాప.
హ్మ్.
హ్మ్. మీ అత్తగారు ఎలా ఉంటారు?
అంటే
ఎలా ఉంటారు?
బావుంటది అత్తమ్మ. అంటే నాకు ఆ ఛాన్స్ రానీయలే వంశీ.
హ్మ్. హ్మ్.
మేబీ ఎక్కువ రోజులు ట్రావెల్ చేస్తే అది ఫ్యామిలీ లాగా అయిపోయి నేను మా మమ్మీతో కూడా చాలా గొడవ పడతా. మేబీ అత్తతో కూడా పడుతుండేనేమో.
హ్మ్.
కానీ పెళ్ళైన ఒక 2-3 మంత్స్‌కే మేము ఇది సెపరేట్ అయ్యి varadhi farms స్టార్ట్ చేసినాం.
హ్మ్. హ్మ్.
అది ఆ ఛాన్స్ రాలే ఎప్పుడు గొడవ పడడానికి. అత్తమ్మ కూడా బాగా చూసుకుంటది.
హ్మ్.
అది నన్ను ఒకలా, నన్ను ఒకలా అట్లేం లేదు. అంటే మేము మా ముగ్గురు కాంబినేషన్‌లో మేము ఎప్పుడు ఉండలే ఎక్కువ రోజులు.
అదేలే. ఓకే. హ్మ్.
అందుకని ఇప్పటిదాకైతే కూల్గా ఉంది, అసలు ఏం గొడవలు అట్లా.
గొడవలు. అంటే జనరల్‌గా నువ్వు అదృష్టవంతురాలివి. వాళ్ళేంటంటే నువ్వు ఏ కూర్చున్నా అదిగో కాలు మీద కాలేసి కూర్చుంది, లేకపోతే జుట్టు ఇలా వచ్చింది.
అవునవును.
తమ్ముడికి అన్ని పనులు చెప్పేస్తుంది.
హ్మ్.
తను కూర్చుంటుంది.
హ్మ్.
వీడు చిగ్గుపట్టి తిరుగుతున్నాడు.
హ్మ్.
ఈ పూర్వం మాటలనమాట.
హ్మ్.
హ్మ్. అంటే మా ఇంట్లో అంత పట్టించుకోరు అవన్నీ.
హ్మ్.
నేత్ర ఫస్ట్‌లో పెళ్ళైన కొత్తలో షార్ట్సే యేసుకుంటుండే ఇంట్లో.
ఓకే.
అంటే ట్రెండీ లైఫ్ స్టైల్ కూడా ఉంది నేత్రాకు బిఫోర్ మ్యారేజ్.
హ్మ్.
సో, షార్ట్స్ ఏసుకొని క్యాజువల్‌గానే ఉంటుండే.
హ్మ్. హ్మ్.
ఆ! ఎవరన్నా ఫస్ట్ కోడలు అట్లా యేసుకొని తిరుగుతారా? అది ఇది ఎప్పుడు కూడా ఆ కొట్లాటలు గాని, ఆ టాపిక్ గాని ఏం కూల్‌గా నార్మల్‌గా ఎవరిని ఎట్లా అంటే వాళ్ళ
కూల్‌గానే ఉంటుండే.
హ్మ్.
ఇష్టం వాళ్ళు ఉండని అన్నట్టే ఉంటుండే అన్నమాట.
ఉండదు. అంటే షార్ట్స్ ఏసుకున్నా అత్తగారు ఏమనరు.
హ్మ్.
ఆ! ఏమనదు.
ఓకే. మీ మామయ్య గారు ఉంటారు. ఆయన ముందు అలా తిరక్కు. అలాగే
అట్లా సీరియల్ డైలాగులు ఏముండే మా ఇంట్లో.
<laughs> కొన్ని సీరియల్స్, సినిమాలు పూర్వంలో అలా ఉండేవారు.
సినిమాలు అవునవును.
ఏమిటి మీ మామయ్య గారి ముందు అలా తిరిగేస్తున్నావు?
హ్మ్. అవునవును. ఉంటాయి.
సరిగ్గా బట్టలు వేసుకో అలా అంటారు అనేవారు అన్నమాట పూర్వం.
హ్మ్. అంటే వాళ్ళకు ఉందా మెచ్యూరిటీ. అంటే వాళ్ళకి మరి ఇగ చాదస్తం, ఇగ అందరిని స్ట్రిక్ట్ చేయాలి.
హ్మ్.
అదే లైఫ్ అంటే, అదే అధికారం చెలాయించాలి మనం అనే మైండ్‌సెట్ ఏం లేదు.
ఆ! అవును.
సో, అందుకు గొడవలయ్యి కూడా ఏం ఇంట్లో నుంచి బయటికి రాలే.
అది.
క్యాజువల్‌గానే
క్యాజువల్.
ముందే ఆనందంగానే బయటకొచ్చారు.
హ్మ్.
ఆ!
ఇది ఆంధ్ర, తెలంగాణ ఆనందంగా ఎలా విడిపోయారో
<chuckles> అట్లనే.
అంటే అంటే ఇంకా అక్కడన్నా అజిటేషన్ ఉండే, బట్ మాది చాలా స్మూత్ గానే.
ఆ! ఆ! Varadhi farms.
హ్మ్.
మా అమ్మ నాన్నలు చూసిన తర్వాత నాకు మ్యారేజ్ చేసుకోవాలని అనిపించలేదు అన్నావు. నాకు అలా అనిపించింది, నాకు అలా అర్థమైంది.
ఆ బిట్ కట్ చేయమన్నా కట్ చేయలేదేమో వాళ్ళు.
కట్ చేయలేదు. నేను కరెక్ట్‌గా అది పట్టుకున్నాను నేను. అంటే మమ్మీ డాడీ ఎప్పుడు అంటే కొద్దిగా ఫైటింగ్ లాగా మాట్లాడుకునేవారా ఏంటి?
హ్మ్.
అంటే ఏం లేదు.
చిన్నప్పటి నుంచి కొంచెం డిస్టర్బెన్సెసే వాళ్ళిద్దరికీ.
ఆ!
అందుకనే ఫిక్స్ అయినా పెళ్ళొద్దు, పెళ్ళొద్దు అని గాని అట్లా ఏదో అయిపోయింది సడెన్‌గా.
ఆ! అంటే ఏంటి ఏం జరిగేది? అంటే జనరల్‌గా ఏంటంటే మనస్పర్ధలు అంటే ఫైనాన్షియల్‌గానా లేకపోతే ఎలా అని?
ఫైనాన్షియల్‌గానే ఎక్కువ డిస్టర్బ్ అయ్యిండు మా డ్యాడీ.
హ్మ్.
అట్లా. ఇద్దరి మధ్యలో ఎక్కువ వాటి గురించి అంటే అది లేక ఇంకేవేవో టాపిక్స్ మీద నుంచి అంటే డబ్బున్నోళ్ళు మనం చిన్నగా చూడడం, అట్లా డిస్టర్బ్ అయ్యి కొంచెం ఎక్కువ గొడవలయితుండే.
అంటే హ్మ్. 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 అదంతా నువ్వు చూసావు.
ఆ! ఆ!
ఆ చూడటం వలన ఇంకా నీకు నచ్చలేదు.
పెళ్ళొద్దని.
నువ్వు కూడా మ్యారేజ్ చేసుకోకూడదని అనుకున్నావు.
ఆ! హ్మ్.
హ్మ్.
కానీ వంశీని చూసిన తర్వాత <chuckles>
ఆ!
అంటే ఎవరి లైఫ్లో అన్నా ఉండేవే అనిపిస్తుంది. ఇప్పుడు మా మమ్మీ డాడీ కూడా కొట్లాడుకుంటుంటే, కానీ మా డాడీ ఎప్పుడన్నా పనికి పోయినప్పుడు కర్ణాటకలో వర్క్ చేసేటోడు మా డాడీ, సివిల్ కాంట్రాక్టర్ కొన్ని రోజులు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఖచ్చితంగా లంచ్ టైంలో ఫోన్ చేస్తుండే మా మమ్మీకి. ఒక్కొక్కసారి మేము ఎత్తి మాట్లాడుతుంటే, ఒక్కొక్కసారి మమ్మీ.
హ్మ్.
అంటే డైలీ 2 టైమ్స్, మార్నింగ్ ఒకసారి, మళ్ళీ ఆఫ్టర్నూన్ ఈవినింగ్ కూడా చేసి మాట్లాడుతుంటే, అంటే వాళ్ళు ఎంత కొట్లాడుకున్నా వాళ్ళిద్దరి మధ్యలో ఆ ప్రేమ ఉంటుండే.
హ్మ్. ప్రేమ ఉంటది.
అందుకని నాకు లైఫ్లో అన్ని కొట్లాటలు, మా ఇంట్లో కూడా డబ్బు కష్టాలు ఉన్నాయి, కొట్లాటలు ఉన్నాయి, అయితే కూడా పెళ్లి చేసుకోరాదు అని పడలే.
హ్మ్.
అరే వీళ్ళు మంచిగానే ఉంటారు, వీళ్ళకి ఒకరంటే ఒకరికి పిచ్చే ఉంది, మస్తు ప్రేమ ఉంది అని తెలుస్తుంటది.
<chuckles> అవును. అవును.
అందుకు marriage life is beautiful life అని నాకు మైండ్లో గుర్తుండిపోయింది.
హ్మ్. నేత్ర, ఇప్పుడు అరేంజ్డ్ మ్యారేజ్ బెస్ట్ అంటావా? లేదంటే అంటే లవ్ మ్యారేజ్ బెటర్ అంటావా? Which is better? నీ ఐడియా ప్రకారం, అంటే నీకున్న ఎక్స్‌పీరియన్స్ ప్రకారం.
నాకు తెలిసి లవ్ అండ్ అరేంజ్‌డే better.
Love and arranged.
Arranged. అంటే
Love and arrange అదెలా కుదురుతుంది?
అంటే ప్రేమించి పెద్దలకి చెప్పి చేసుకోవడం అంతే.
ఓకే. ఓకే.
హ్మ్.
ప్రేమించి పెద్దలు చెప్పడం.
ఒప్పుకోకపోతే చెప్పకుండా చేసుకోవాలి. ఒప్పుకుంటే చెప్పి
హుహు.
యూత్ని చెడగొడుతున్నా, చెప్పకుండా చేసుకో.
<chuckles> ఓహో! Love and then arranged.
హ్మ్.
అంటే వాళ్ళు ప్రేమిస్తారు.
హ్మ్.
ఇంట్లో చెప్తారు.
హ్మ్.
అది ఒప్పిస్తారు.
హ్మ్.
ఒప్పించాలి అంతేగాని ఆత్మహత్యలు అటువంటివి చేసుకోకూడదు.
ఒప్పుకోకు ఛీ! అట్లాంటివి చేసుకోవద్దు.
ఏంటి పవన్ కళ్యాణ్ గురించి గొప్పగా చెప్తుంటారు ఏంటి నిజంగా? అంటే మీరు కథలు చెప్తుంటారు కదా! అంటే దాన్ని బట్టి ఏమన్నా? ఆ!
అంటే ఏం లేదు, పవన్ కళ్యాణ్ గారు అంటే నాకు ముందు గారు అండి కూడా ఇంపార్టెన్స్ తెలియదు.
హ్మ్. అవును.
నాకు ఈ పోస్ట్ మ్యారేజ్ ఈ బిజినెస్ లైన్స్లోకి వచ్చినాక అందరిని అండి అనాలి, గారు అని సంబోధించాలని అర్థమైంది.
ఇదివరకు పేరు పెట్టి పవన్ కళ్యాణ్. ఆ!
ఇంతకుముందు ఒక ఇంటర్వ్యూలో కూడా పవన్ కళ్యాణ్ అంటే కింద కామెంట్స్లో అందరు ఇష్టం వచ్చినట్టు తిడుతుండ్రి.
<chuckles>
వీళ్ళు ఎందుకు తిడతారు, మనం సచిన్ని సచినే అంటాం కదా, సచిన్ గారు అనం కదా,
హ్మ్.
<chuckles>
పవన్ కళ్యాణ్ని గారు అనుకుంటేనేమో తిడుతున్నారు అని ఫీల్ అవుతుంటే.
<laughs> హ్మ్.
కానీ నిజమే, అంటే అది అనడమే కరెక్ట్ అని తెలుసుకున్నా.
ఆ! హ్మ్.
అండ్ పవన్ కళ్యాణ్ ఇష్టం అనడానికే 2 కారణాలు. ఒకటి తమ్ముడు అని, అంటే చిరంజీవి అన్న, పవన్ కళ్యాణ్ తమ్ముడు.
హ్మ్. ఓకే.
అంటే అందరూ మీ అన్న మోటివేషన్లు ఉన్నాడు కాబట్టి నువ్వు వచ్చినావా, మీ అన్న తీసుకొచ్చిండా అది ఇది అంటే నాకు అంటే రావద్దా నేను, ఏంది ఇప్పుడు చిరంజీవి ఉన్నాడు కదా అని పవన్ కళ్యాణ్ రాకుండా ఆగిపోలేదు కదా, ఇద్దరు ఉన్నారు కదా ఇండస్ట్రీలో, ఇద్దరు వాళ్ళకంటూ వాళ్ళ పేర్లు ఉన్నాయి. అట్లా నేను మా అన్న చిరంజీవి, నేను పవన్ కళ్యాణ్ అని ఫీల్ అవుతా అనమాట.
<laughs>
సో అండ్ అదర్ రీజన్ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారిది యాక్టింగ్ అది కూడా చాలా ఇష్టం, ఈజీ ఉంటది. తమ్ముడు తీసుకున్నా, తొలి ప్రేమ తీసుకున్నా మన ఇంట్లో మనిషిలాగా చేసేస్తాడు.
అది.
అందుకే మన కాలేజ్ స్టూడెంట్స్ వాళ్ళు కూడా అంత ఫ్యాన్స్ ఉంటారేమో అనిపిస్తుంది నాకు. పాజిటివ్ అనిపిస్తుంది యాక్టింగ్ పరంగా కానీ, అండ్ తమ్ముడు అన్న ఒక రీజన్ వల్ల. రాజకీయాలు పెద్ద ఐడియా లేదండి.
అంటే అక్కడ ఏదో తెలుగుదేశం జనసేన కలుస్తున్నాయి, అలాగే వైసీపీకి వ్యతిరేకంగానే అంటున్నారు వాళ్ళు. అదే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు. ఇక్కడైతే కాంగ్రెస్, BJP, next BRS తెలంగాణలో.
okay okay.
టీఆర్ఎస్ బీఆర్ఎస్ అయిందా?
బీఆర్ఎస్ భారతీయ రాష్ట్ర సమితి.
బీఆర్ఎస్ అంటే కేసీఆర్ గారి పార్టీ, ఇప్పుడు నా ఆంధ్రప్రదేశ్ వైపు వెళ్ళావమ్మా నేత్ర?
ఎక్కువ శాతం న్యాచురల్ ఫార్మర్స్ ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నారు.
ఓకే.
వెళ్తూ ఉంటాం. అద్దంకి, ఒంగోలు,
అద్దంకి, ఒంగోలు, నెల్లూరు.
నెల్లూరు,
రాజమండ్రి,
ఈసారి మా కాకినాడ రా సార్, కాకినాడ తీసుకెళ్తాను.
కాకినాడ కూడా వెళ్ళినాం కానీ ఫార్మర్స్ని వెళ్ళలే కదా. వచ్చింది, తిరుగుతూ ఉంటాం చాలా.
తిరుగుతుంటారా? ఓకే.
బాపట్ల.
బాపట్ల. ఓకే సార్, మా కాకినాడ కూడా రండి సరదాగా, మా ప్రజలందరూ కూడా మిమ్మల్ని పరిచయం చేస్తాం.
వస్తాం. న్యాచురల్ ఫార్మర్స్ ఉంటే వస్తాం డెఫినెట్.
అయితే ఫారిన్ ట్రిప్స్ అని వెళ్ళారా ఇంతవరకు అన్న ఇద్దరును?
వెళ్ళాలి వెళ్ళాలి.
వెళ్ళలేదు.
నాది పాస్పోర్ట్ ఎప్పుడు బీటెక్ లో తీసుకున్నది ఎక్స్పైర్ కూడా అయిపోయింది.
నాది కూడా అయిపోయింది, ఇయర్ ఎక్స్పైర్ అయిపోతుంది, నాది ఒకసారి కూడా
ఎక్స్పైర్ అయిపోయింది. <laughs>
ఒకసారి కూడా పోలే నేను కూడా.
వాడాలి.
ఒక్కసారి కూడా పోలేదు. అంటే ఎందుకు అడుగుతున్నానంటే మీలాంటి వాళ్ళకి చాలామంది వాళ్ళు ఏమంటున్నారంటే డబ్బులు సంపాదించి మంచి మంచి లగ్జరీ కార్లు, అలాగే ఫారిన్ ట్రిప్స్ వెళ్ళాలని, అంటే ఆ లైఫ్ స్టైల్ వేరుగా ఉండాలని కొంతమంది అమెరికా వెళ్ళిపోవాలని కోరుకుంటుంటారు. మీకు ఆ కోరిక లేనట్టుగా అనిపిస్తుంది నాకు.
మాకు ఇద్దరు కొంచెం ట్రావెలింగ్ అదంతా పెద్ద నచ్చది. లగ్జరీ కానీ ట్రావెలింగ్ కానీ. షిమ్లా పోయినాం, మాకు ఏం చేయాలో అర్థమవుతలేదు. ఆడ ఫార్మ్స్ ఎత్తుక్కుంటూ కూర్చున్నాం. యాపిల్ ఫార్మ్స్ ఎక్కడ ఉంటాయి, organic farms ఎక్కడ ఉంటాయి, ఏది మాకు ఇట్లా సీనరీ ఏదన్నా వ్యూ పాయింట్కి వెళ్ళి కూర్చుంటే అదేం కిక్ వస్తలే. ఏడనైనా పండు కనిపిస్తుందా, కూరగాయలు కనిపిస్తాయా అని వెతుకుతున్నాం.
అది
సో అదే ఎక్కువ ఇంట్రెస్ట్.
రిషికేష్ పోయినప్పుడు కూడా నాన్ వెజ్ దొరకదు అక్కడ. నాకు మన హైదరాబాద్ బిర్యానీ గుర్తొస్తుంది. అంటే వాళ్ళు తినే ఫుడ్ చూస్తుంటే వీళ్ళు ఇదంతా ఎట్లా తింటున్నారు ఇంత సప్పగా, ఇది అసలు మన బిర్యానీ కదా టేస్ట్ అంటే, ఫస్ట్ వెళ్ళిపోవాలి హైదరాబాద్.
<laughs>
ఫుడ్ ఎక్కువ అనిపిస్తుంది నాకు. మన హైదరాబాద్ క్లైమేట్ కూడా బాగుంటది. మనం ఎటు పోయినా కూడా ఆడ చలన్ ఉంటది, ఎక్కువ హీట్ అని ఉంటది.
అదొకటి.
ఇక్కడ మోడరేట్గా ఉంటది.
ఓకే. అవును.
Hyderabad is the best place అనిపిస్తుంది.
వంశీకృష్ణ ఇంకోటి ఏంటంటే బ్రదర్ని ఉల్లాస్ అని చూసా విన్నట్టుగా, ఉల్లాస్ కదా పేరు, అంటే ఎందుకు అలా వచ్చింది ఉల్లాస్ అని?
అవునండి. అంటే మా తాత పేరు, అంటే తాత అంటే అమ్మమ్మ వాళ్ళ హస్బెండ్.
ఓకే.
సో
ఆయన పేరు ఉల్లాసా?
అంటే మా మమ్మీ చిన్నగా ఉన్నప్పుడే చనిపోయిండు మా తాత.
హ్మ్.
అప్పుడు మా అన్నకు ఆ పేరు పెట్టిండ్రు.
హ్మ్.
సో, ఇంట్లో అంత చుట్టాలందరూ ఉల్లాస్ అనే పిలుస్తారు మమ్మీ వాళ్ళ సైడ్.
ఆ!
అట్లయ్యి నాకు అన్న, అన్నయ్య ఇది అలవాటు లేదు చిన్నప్పటి నుంచి.
హ్మ్.
ఉల్లాస్, ఉల్లాస్ అని నేను కూడా అట్లే పిలవడం స్టార్ట్ చేసిన.
నువ్వు పిలవటం ఏదో మీ తాతగారి పేరేమో గానీ, ఉల్లాసంగా ఉంటాడు ఎప్పుడైనా సరే.
హ్మ్. <chuckles>
ఉల్లాసం, ఉత్సాహంగా అంటాం కదా! ఉల్లాసం అంటే యాక్టివ్‌గా ఉంటాడు ఆయన.
అవును.
ఆయన చెప్పే విధానం కూడా చాలా నచ్చుద్ది అందరికి. మీ ఇద్దరిదిను.
హ్మ్. అవునండి.
నిజంగా ఒక కృష్ణుడు, ఒకడేమో అర్జునుడిలాగా, రాముడు, లక్ష్మణుడిలాగా ఉంటారు మీ ఇద్దరును. చాలా అద్భుతంగా మీ కథలు గాని అన్నీ కూడా చాలా బావుంటాయి.
హ్మ్. Thank you.
అయితే యూట్యూబ్‌లో నేత్ర ఏం చూస్తుంటావు ఎక్కువగా? అంటే యూట్యూబ్‌లో ఏమేమి చూస్తుంటావు?
హెల్త్‌కి సంబంధించి ఆయుర్వేదం, యోగా, organic life style follow అయ్యేవాళ్ళు వాళ్ళని ఫాలో అయ్యి చూస్తూ ఉంటారు వీడియోస్.
హ్మ్. ఆయుర్వేదం, యోగా, organic life స్టైలు అని ఫాలో అయ్యి చూస్తుంటావు.
హ్మ్.
ఇంకా వంశీకృష్ణ?
నేను గూడా అంటే ముందు ఇంటర్వ్యూస్ అవి ఎక్కువ చూసేటోడిని.
హ్మ్.
ఆ!
ఈ
పాడ్‌కాస్ట్‌లు ఎక్కువ చూస్తూ ఉంటాం.
హ్మ్.
మన 'రణ్వీర్' అని ఉంటాడు.
ఆ! అవును.
'The Ranveer show' అవి.
హ్మ్.
కానీ
ఓకే.
ఇంగ్లీష్‌లో, హిందీలో ఉంటాయి అవి.
హ్మ్.
అండ్ నేను గూడా ఇంటర్వ్యూస్ ముందు నుంచి ఎక్కువే. సినిమా వాళ్ళే ఎక్కువ చూసేటోడిని.
ఓకే.
అంటే ఇవి రాఘవేంద్రరావు గారి ప్రోగ్రామ్ దగ్గర నుంచి సౌందర్య లహరి అని వస్తుండే.
సినిమా వాళ్ళవి. హ్మ్. అవును. సౌందర్య లహరి.
అది అండ్ రామ్ గోపాల్ వర్మ ఇంటర్వ్యూస్ గాని, పూరి జగన్నాథ్ వీళ్ళంతా చాలా ఇంటలెక్చువల్ పర్సన్స్ అని నా ఫీలింగ్.
హ్మ్. హ్మ్. అవును.
వాళ్ళే చూసేటోడిని. ఇప్పుడు కొంచెం ఈ ఫుడ్ రిలేటెడ్ చూస్తున్నా.
ఓకే.
మమ్మల్ని అందరు పొగుడుతుంటే అనిపిస్తది. అంటే మేము ఇంకేం సాధించలేదు.
హ్మ్.
ఇంకా అన్‌బిలీవబుల్ పీపుల్ ఉన్నారు మన కంట్రీలా. మొన్ననే ఒక అతనిది చూసిన.
హ్మ్.
ఆయన డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్ ఎనకాల ప్యాకేజింగ్ ఉంటది కదా!
అవును.
అంటే వాళ్ళు చెప్పేదొకటి, వాళ్ళ బ్రాండ్ ప్యాకేజ్ పైన ఇది హెల్తీ డ్రింక్ అని, అదని, ఇదని వాళ్ళు రాసేవన్నీ వేరుంటాయి.
అవును.
షుగర్ కంటెంట్ ఉంటది ఇంతగానం. మన హెల్త్‌కి అవి మంచివే కాదు అని
ఫుడ్ ఫార్మర్
హుహు.
చేస్తున్నాడు.
అని ఉంటాడు.
ఆ! ఫుడ్ ఫార్మర్ అని ఉంటది.
ఓకే.
ఆయన యూకేకి పోయి, యూకే, యూఎస్ పోయి కొంచెం డబ్బులు సంపాదించుకొని వచ్చి ఇదే పని చేస్తాడు.
హుహు.
ఆయనకు డైలీ ఎవరి నుంచో ఒకరి నుంచి నోటీస్ వస్తది. లాయర్ కాల్ చేస్తాడు.
హ్మ్.
నువ్వు ఫస్ట్ ఆ వీడియో తీసేసేయ్.
హ్మ్. హ్మ్.
నువ్వు మాకు కోటి రూపాయల ఫైన్ కట్టాలి.
అవును.
నిన్ను జైల్లో వేస్తారు 7 ఏండ్లు అని బెదిరిస్తే కూడా ఆయన ఇదే చేస్తుంటాడు.
హ్మ్. హ్మ్.
అంటే we are nothing before them అనిపిస్తది. అట్లాంటి మనుషులు అంటే అంత ధైర్యంగా మనుషులకు మంచి చేయాలని చేస్తున్నారు కదా!
హ్మ్.
అది బాగా అనిపిస్తాయి అట్లాంటి ఇంటర్వ్యూస్ చూసినప్పుడు.
అవును. హ్మ్. ఎందుకంటే నేనెందుకు అడుగుతుంటే నా అన్వేషణ, క్రాంతి వ్లాగరు, పూల చొక్కా నవీన్ అని వీళ్ళందరూ వాళ్ళు వీడియోస్ పెడుతుంటారు.
హ్మ్. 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 హ్మ్.
బ్యాంకాక్ పిల్ల వీళ్ళు వీడియోస్ పెడతారన్నమాట.
అవును. అది విన్నా. హ్మ్.
పెట్టేసరికి లక్షల మంది వెంటనే చూసేస్తారు.
అవును.
అమ్మ మాట, మామ్ అండ్ మీ వీళ్ళందరూ కూడా యూట్యూబర్స్.
ఆ! హ్మ్. హ్మ్. అవును.
వాళ్ళు రెగ్యులర్‌గా ఏం చేస్తారంటే వీడియోస్ పెడుతుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా వాళ్ళు నిన్న మొన్న నా అన్వేషణ అతను చూశాను.
హ్మ్.
1,30,00,000 వచ్చిందంట 4 నెలలకి.
హుహు.
యూట్యూబ్‌లో.
ఓకే.
అంటే అతను ఆ డబ్బులు నేను పంచి పెడతానని చెప్పి సరదాగా చెప్తున్నాడన్నమాట.
హ్మ్. ఇంకొకతను కూడా ఫిష్ గురించి దాని గురించి చేస్తాడు.
ఇది
ఆయన పేరే ఫిష్
ఆ!
మన local boy
మనం
ఆ!
Nani.
Local boy.
Local boy నానినా?
ఆ!
Interesting ఉంటాయి వీడియోస్.
ఆ! అవి కూడా బావుంటాయి.
వైజాగ్ అతను.
ఆ! నా అన్వేషణ అయితే ఇలా చెప్తున్నమాట. ఇదిగో నేను ఇక్కడికొచ్చానండి.
హ్మ్.
ఇక్కడికొచ్చి అన్నీ చూసానండి.
హ్మ్.
అలా చెప్తాడన్నమాట.
హ్మ్.
చైనా వ్లాగ్స్ ఎక్కువ చేస్తుంటాడు చూడు.
అవును.
వరల్డ్ టూర్ ఏసి ఒకతను.
ఆ! ఆహా! అవేమో చూడలే. బ్యాంకాక్ పిల్ల అవి గూడా వస్తుంటాయి. ఎయిర్‌పోర్ట్‌లో మేము ఫ్లైట్‌లో ఉన్నాము అది.
ఆ!
ఇంట్రెస్టింగ్ ఉంటది తను మాట్లాడుతుంటే.
ఫ్లైట్‌లో ఉన్నాము. హ్మ్. అవును.
ఫాస్ట్ ఫాస్ట్‌గా మాట్లాడుతుంటది.
అవును. ఫాస్ట్ ఫాస్ట్ కరెక్టే.
హ్మ్.
అది ఆ స్టైల్ నచ్చేసింది ప్రజలకది.
హ్మ్.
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 ఏదో కొత్తదనం ఉండాలి.
హ్మ్. ఆ! నువ్వు కూడా కూరగాయలు అమ్మినప్పుడు అందరం మేము అందరం చూసేస్తున్నాంలే.
హ్మ్.
కూరగాయ తోటకూర, గోంగూర అలా అంటుంటే మేము చూసేసాం.
హ్మ్.
<laughs>
పదాలు తెలియని పెదవులకు అమృతవాక్యం అమ్మ. సంతానలేమి సమస్యతో బాధపడుతున్న ప్రతి స్త్రీమూర్తి బాధను మేము అర్థం చేసుకోగలం. Ferty 9 world best embryology lab మరియు జిల్ట్రిక్స్ అలారం సిస్టాన్ని మొట్టమొదటిసారిగా ఏపీ మరియు తెలంగాణలో ఈ నెల 9న ప్రముఖ సినీ నటి స్నేహ, స్పెయిన్ దేశానికి చెందిన international senior embryologist Javier Herrera గారు ప్రారంభించారు. ఈ శుభతరుణంలో రక్త పరీక్షలు, AMH test, RBS, semen analysis, ultrasound scan, follicle scan ఈ నెల 31 వరకు ఉచితంగా అందిస్తుంది. ఫెర్టీ 9.
49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.